సభని అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, దానాలలోకెల్లా అన్నదానము మిన్న అని అందరికీ తెలిసిందే. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ. ఈ శరీరానికి శక్తినిచ్చి నడిపించేటువంటిది అన్నము. ఆ అన్నము కనుక ధర్మయుక్తమైతే ఆచరణ ధర్మయుక్తమవుతుంది అనేది గీతావాచ. అందుకనే వేద పండితులు అన్ని నియమాలతోటి భోజన ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అలాంటి అన్నాన్ని శుచితో ధర్మంతో మనకు అందిస్తున్నటువంటి ఈ కరివెన సత్ర నిర్వాహకులకి ఒక చిన్న విషయం ఇక్కడ నేను ప్రస్తావిస్తాను. కరివెన సత్రం వారికి వారి పూర్వీకులలో వాళ్ళ అమ్మగారు కోటి బియ్యపు గింజలని రామనామంతోటి లెక్కపెట్టి వాటిని సీసాలలో దాచారు వారు. వాటితో ప్రారంభమైనటువంటిది కరివెన సత్రం. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు. ఈ రోజుకి కూడా వాళ్ళ ఇంట్లో 8000 సీసాలు రామనామం జపించినటువంటి బియ్యపు గింజలు ఉన్నాయి. ఎక్కడ ప్రారంభించినా తొలిగుప్పిట ఆ బియ్యంతో ప్రారంభం చేస్తారట. ఇన్నేళ్లు పూర్తయినా ఆ బియ్యానికి మక్కు పట్టలేదన్నది అక్షర సత్యం. దీన్ని బట్టి జపానికి ఉన్నటువంటి విలువ, సంకల్పానికి ఉన్నటువంటి విలువ మనకు అర్థమవుతుంది. వీరి గురించి ఆత్మీయ సత్కారాలలో పంచరత్నాలని రాసి పంపించారు. అంత చదివేందుకు అవకాశం లేకపోయినా ఈ సత్రం వీరు చేస్తున్నటువంటి, వీరు వృత్తిరీత్యా డాక్టర్ గారు కర్నూలులో ఉంటారు. వీరు ఎంతో సుహృద్భావంతో సేవ చేస్తారనేటువంటిది ప్రశస్తి. వారి గురించినటువంటి ఒక చిన్న పద్యాన్ని మనం వివరించి వారి సన్మాన కార్యక్రమంలోనికి వెళదాం. దీనికన్నా ముందు ఈ సభ గురించి కంచికామకోటి పీఠాధిపతుల వారికి నేను తెలియజేయడం జరిగింది. ప్రతి సంవత్సరము జంధ్యాల జగన్నాథ శాస్త్రి గారితో అనుబంధంగా కొన్ని సత్కార్యాలు నిర్వహించే సౌభాగ్యం అమ్మవారిచ్చింది. వారు ఒక మాట చెప్పారు, వేదానికి ఉన్నటువంటి ప్రాశస్త్యాన్ని ఈ సభలో ఒక్క మాట మా మాటగా చెప్పండి అన్నారు వారు. అది చెప్పడం ధర్మం. ఎందుకంటే వేదము అనేటువంటిది ఈనాటి కాలానికి కొంచెం స్పర్ధతో నడుస్తున్నటువంటి ఒక విషయం. వేదంలో దైవం ఉన్నదా, వేదం అంటే దైవమా అనేటువంటి ప్రశ్నలో సమాధానం మూఢత్వంతో నడుస్తున్నటువంటి పరిస్థితులలో వేదము దైవాన్ని చూపించిందా, దైవం యొక్క ఉనికిని చూపించిందా అంటే దైవం యొక్క ఉనికినే చూపించింది అన్నది శాస్త్ర ప్రమాణం. దైవాన్ని రాముడిగా కొలుస్తున్నప్పుడు ఆ రాముడు కూడా వేదం చదివాడని మనం మర్చిపోకూడదు. మనం మరొక్క విషయం, వేదము ప్రమాణంగా భావించింది ప్రకృతిని మాత్రమే దైవంగా చూపించింది. అందుకనే మనం వేదం చదివేటప్పుడు, నమక చమకాలు చదివేటప్పుడు శివాం గిరిత్రతాం కురుమాహిగం సేఫ్ పురుషం జగతు అంటాం. ఆ శివుడు ఎక్కడున్నాడయ్యా అంటే కొండల్లో ఉన్నాడు. కొండల్లో ఉండి త్రతాం, కొండల్ని కాపాడుతున్నాడు. ఎందుకయ్యా? సస్యశ్యామలంగా భూమండలమంతా వృద్ధి చెందాలి అని అంటోంది వేదం.
ఇప్పుడు ఈనాటి పర్యావరణవేత్తలందరూ నెత్తి నోరు కొట్టుకుంటున్నారు, కొండలు కొట్టకండయ్యా వర్షాలు పడాలి అంటున్నారు. ఇది వేదం యుగాల క్రితమే చూపించింది. ఇది వేదం యొక్క ప్రాశస్త్యం. ఇది అర్థం చేసుకుని వేదాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళము తమ భుజస్కంధాల మీద తీసుకోవలసిన సమయము అని భావిస్తూ సన్మాన పత్రంలో ఒక చిన్న శ్లోకాన్ని మనందరి కోసం. కరివెన్న సత్ర సేవలను కమ్మని రూపున జూసి మెచ్చుచున్ సరగుణ ధర్మపత్నియును సాయము చేయగ తల్లి రూపునన్. ఏ పురుషుడైనా సత్కార్యం చెయ్యాలంటే భార్య పక్కన లేకుండా చేయలేడండి. భార్య సహకారం లేకుండా అస్సలు చేయలేడు. అందుకే పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు అవుతారు. వరలను లోటు లేక పరిపాటుగ విప్రుల భోజనంబులన్ విరివిగ పొంది మీకిలను విస్తృత దీవెనలిచ్చు గావుతన్. వీరు చేస్తున్న సత్కార్యములే వీరికి యశస్కీర్తులను ప్రసాదించాలని నేను నమ్ముకున్న లలితా మహాత్రిపుర సుందరీదేవి సమేత చంద్రమౌళేశ్వరుడు ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ స్వస్తి.
శ్రీ వేణుగోపాల్ గారికి సన్మానం చేయవలసిందిగా మన న్యాయమూర్తి గారు మరియు పెద్దల్ని కోరుతున్నారు. శాలువా బాబు బాజా. ఓం ఆవహం దేవతన్వానా కుర్వాణా చీరమాత్మనః వాసాగం శివమగావశ్చ అన్నపానే చ సర్వదా మే శ్రియమావహ లోమశాం పశుభిః సహస్వాహ. మంత్రం చెబుతాం.
ఓం ఆశాస్తేయం యజమానోసౌ సుప్రజాస్మాశాస్తే
శ్యామాశాస్తే
ఉద్భోగాందేవ యజ్ఞామాశాస్తే
భూయోహవిష్కరణమాశాస్తే
దివ్యం ధామాశాస్తే
ప్రియమాశాస్తే
యధనేన హవిషాశాస్తే
తదస్యాత్తదుర్ధ్యాత్
తదస్మై దేవారాసందాం
తదగ్నిర్దేవో దేవేభ్యో వదతి
వయమగ్నేర్మానుషాః ఉభే జనాద్యా వా పృథివీ అగుం బ్రహ్మస్పాదాం
వీతంచ భగజర్వామస్యేదం చ
నమో దేవేభ్యః అపాయో ద్రవణే రసః
స్వాముష్యాయణాయ
తేజసే బ్రహ్మవర్చసాయ గృహ్ణామి
ఊర్మౌరసః
తమహమస్మాముష్యాయణాయ
ఓజసే వీర్యాయ గృహ్ణామి
అపాయో మధ్యతో రసః
స్వాముష్యాయణాయ
ప్రజననాయ గృహ్ణామి
అపాన్యో యజ్ఞయో రసః
తమహమస్మాముష్యాయణాయ దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
ఆయుషే.
తాడేపల్లిగూడెం గాయత్రి బ్రాహ్మణ
తాడేపల్లిగూడెం గాయత్రి బ్రాహ్మణ సంఘం తరఫు నుంచి వారు కూడా andrapresh బ్రాహ్మణ కార్పొరేషన్ తరఫు నుంచి డైరెక్టర్ గారు వారు కూడా శ్రీ అన్నదాన సత్రం తరఫున వారికి కూడా సన్మానం చేస్తున్నారు. బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు తాడేపల్లిగూడెం అధ్యక్షులు వారు కూడా శ్రీ వేణుగోపాల్ గారికి సన్మానం చేస్తున్నారు. వారు ఇంకా అయోధ్యలో కూడా కొత్తగా అన్నదాన కరివెన నిత్యాన్నదాన సత్రాన్ని స్థాపించబోతున్నారు. ఇప్పుడు ఏమిటంటే వారు ఎవరైనా బ్రాహ్మణులు వేద పండితులు పెడితే మడిగా కూడా వారు ఏర్పాటు చేయడానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. కాబట్టి కాళ్ళ నొప్పులు వాళ్ళకేమో పైన టేబుల్ మీల్స్ మడిగా పట్టుపంచులు కట్టుకునే వడ్డిస్తున్నారు ఇప్పటికీను. ఇంకా మేము స్వహస్తం చేసుకుంటానంటే దానికి వ్యవస్థ కూడా ఏర్పాటు చేస్తున్నారు శ్రీ వేణుగోపాల్ గారు. వారు కూడా అయోధ్యలో కూడా మళ్ళీ ఇలాంటి సత్రాన్ని నడిపించమని మీరందరూ ఆశీర్వదించమని కోరుతున్నారు.
ఈ మధ్య బాసర వెళ్ళారు మా శిష్యులు కొంతమంది.
వారి సందేశం కూడా ఒక 2 నిమిషాలు.
11 రోజుల పాటు బాసరలో వారు ఏర్పాటు చేశారు. అక్కడ విద్యార్థులకి భోజనం ఏర్పాటు చేసి వసతి ఇచ్చి వారు జపం చేసుకోవడానికి అవకాశం కల్పించారు.